Hi, welcome back to my channel Syamilidileep. I'm Shyamili. ఇది కాశీ వ్లాగ్. నేను ఇది ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటున్నాను వెళ్ళాలి వెళ్ళాలి అని, కానీ ఇప్పటికి కుదిరింది. నాకు అస్సలు నమ్మకమే కుదరట్లేదు, నేను నిజంగా కాశీయే వచ్చానా అన్నట్టే ఉంది నాకు. మేము ఒక టూ ఇయర్స్ నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పి, కానీ కుదరలేదు. ఫస్ట్ ట్రైన్ బుకెట్స్ అదే ట్రైన్ టికెట్స్ బుక్ చేసుకుందామని చూస్తే అవ్వలేదన్నమాట. నెక్స్ట్ టైం ఏమైందంటే బుక్ చేసుకున్నాము, కానీ ఎందుకో నా వల్లే అది ఆగిపోయింది. నాకు పీరియడ్స్ రావడము సంథింగ్ ఎట్లాగో వచ్చి ఇంకా నాకు ఆగిపోయింది. ఏదైనా అంటారు కదా, శివుడు ఆజ్ఞ లేనిదే ఏది కదలదు అని చెప్పి అలా అనమాట.
Sivaganga Express, Delhi to Banaras, tenth December ఇరవై ఇరవై అంటే ఎనిమిదింటికి, సాయంత్రం ఎనిమిది గంటలకి.
అమ్మో. ఉమ్, ఆ,
Katuri Shyamala Siva, Padamati Gopi, S two apartment, S two bogie five three, middle berth, upper berth.
ఆ, ఆ. Kashi Bujjamma, నీకు క్వశ్చన్ తెలుసా? చిన్నప్పుడు కాశీ అంటే వెళ్ళి తిరిగి వస్తామా లేదా అని భయపెట్టేవాళ్ళు తెలుసా? అదృష్టం ఉండాలి అని.
సడన్గా అనుకోకుండా కుదిరేసాయి మాకు అన్నీ. మా హస్బెండ్కి లీవ్ దొరకడం, అదే టైంలో టికెట్స్ ఉండడం, మనం ఎక్కడికైనా వెళ్దామా అని చెప్పి ఇంకా అనుకొని ఇంకా సడన్ ట్రిప్ అనమాట. ఒక్కరోజు ముందే మాకు టికెట్స్ తత్కాల్లో దొరికేసాయి. ఇంకా వెంటనే వెళ్ళిపోయాం. అసలు ఏం ఆలోచించకుండా, అసలు ఏం ప్యాక్ చేసుకోవాలో తెలీదు, పిల్లలకి ఫుడ్ ఏంటో తెలీదు, వెళ్ళిపోయామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మయ్య అనిపించింది నాకైతే. నేను చిన్నప్పుడు నాకు ఓయ్ సినిమా వచ్చినప్పుడు అనుకున్నాను నేను కూడా కాశీ వెళ్తానా అని. అప్పుడు అందరూ అనేవాళ్ళు కదా మన చిన్న టైంలో, కాశీ వెళ్ళాలంటే అది మామూలు విషయం కాదు, అసలు వెళ్తే తిరిగి వస్తారో లేదో తెలీదు, అది ఇది అని చెప్పి అనేవాళ్ళు కదా. ఇంకా అట్లా అనుకునేదాన్ని నేను. అర్జున్ ప్రెగ్నెన్సీ టైంలో నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని. మా హస్బెండ్ ఏమో ఇక్కడ గుజరాత్లో ఉండేవాళ్ళు, నేను ఇంటి దగ్గర ఒక్కదాన్నే ఉండేదాన్ని. అప్పుడు నాతోటి ఎవరు ఉండేవాళ్ళు కాదనమాట.
అప్పుడు నాకు బాగా బోర్ కొట్టేసి విసిగించేసేదాన్ని మా హస్బెండ్. అప్పుడు చెప్పారు, ఎందుకు నన్ను విసిగిస్తావు, ఇంట్లో బుక్స్ ఉన్నాయి అక్కడ చూడు అని చెప్పి చెప్పారు. అయితే అక్కడ రామాయణం, భగవద్గీత, శివపురాణం ఇట్లాంటి బుక్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే లక్ష్మీ అష్టోత్తరం మాత్రం ఫోన్లో పెట్టుకొని డైలీ నా కొంచెం ఖాళీ దొరికినప్పుడల్లా అట్లా విన్నా వినకపోయినా అట్లా మోగిస్తూ ఉండేదాన్ని. తర్వాత నాకు ఈ రామాయణం అయితేనేమో చాగంటి గారు చెప్తూ ఉంటారు కదా, అవి వినేదాన్ని అనమాట. అవి తర్వాత ఈ భగవద్గీత నాకు చదివినా కూడా ఎందుకు నాకు ఎక్కట్లేదు, సరే విందాంలే ఇలాగే చాగంటి గారిది కానీ అని చెప్పి అనుకున్నాను. తర్వాత శివపురాణం చదువుతున్నాను. చదువుతున్న కొద్దికి నాకు ఎందుకో బాగా ఇంట్రెస్ట్ కలిగింది. ఇక్కడ మేము బెనారస్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడ తెలుగు ఆంధ్ర ఆశ్రమాలు ఉంటాయి కదా, మేము దానిలోనే ఉండాలి అని చెప్పి అనుకున్నాం. ఎప్పటి నుంచో అనుకున్నాము. ఫస్ట్ సైకిల్ బాబా ఆశ్రమానికి వెళ్ళాం. అక్కడ రూమ్స్ ఖాళీ లేవు. ముందే ఫోన్ చేసి అడిగితే లేదు మీరు వస్తేనే ఇస్తాం విత్ లగేజ్తో అన్నారు. సరే అని చెప్పి వెళ్తే అక్కడ రూమ్స్ ఖాళీ లేవు. తర్వాత తారకాంధ్ర ఆశ్రమం అని ఉంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు రూమ్ దొరికిందనమాట. మేము ముందే అనుకున్నాము కాశీ వీధుల్లో తిరగాలి, తెలుగు ఆశ్రమంలోనే ఉండాలి, ఎక్కువ ఖర్చు పెట్టుకోకుండా మంచిగా అన్నీ చూడాలి అని చెప్పి అనుకున్నాం అనమాట. మాకు కరెక్ట్గా ఆంధ్ర ఆశ్రమంలో రూమ్స్ దొరికాయి. చాలా బాగుంది అక్కడైతే, మంచి అన్నీ బాగుంది. అక్కడ గ్రీనరీ కానీ కొంచెం ప్రశాంతంగా అనిపించింది, బాగుంది. ఇంకా అక్కడే ఉండిపోయాము.
శివపురాణం చదువుతున్నాను కదా,
దానిలో నాకు పన్నెండు జ్యోతిర్లింగాలు అంటే అరవై నాలుగు లింగాలు ఉంటాయి. కానీ వీటిలో ముఖ్యమైనవి పన్నెండు జ్యోతిర్లింగాలు, ఇంకా తర్వాత ఐదు పంచభూత లింగాలు, ఐదు పంచారామాలు ఉంటాయి అని చెప్పి తెలిసింది. తర్వాత పన్నెండు అష్టాదశ శక్తిపీఠాలు, ఇవన్నీ చదువుతామంటే ఇవి తెలిసినాయి. నేను నా జీవితం పూర్తయ్యేటప్పటికి నేను ఇవన్నీ చూడగలుగుతానా, ఖచ్చితంగా చూడాలి అని చెప్పి అనుకున్నాను.
కాశీలో
ఒక జ్యోతిర్లింగం కాశీ విశ్వనాథ స్వామి, అలాగే కాశీ అన్నపూర్ణ, కాశీ విశాలాక్షి, అష్టాదశ శక్తిపీఠాల్లో ఇవి చూద్దామని చెప్పి వెళ్తున్నాం. ఫస్ట్ డే, ఇంకా ఇది ఫస్ట్ డే అనమాట కాశీలో మాకు. ఫస్ట్ కాలభైరవ స్వామి దర్శనం చేసుకున్న తర్వాత Kashi Yatra స్టార్ట్ చేద్దాము, ముందు ఆయన ఆశీర్వాదం తీసుకొని అన్నట్టు మేము ముందుగా కాశీ కాలభైరవుడి దగ్గరికి వెళ్తున్నాం అనమాట.
మేము కాశీ వీధుల్లో నడవాలి.
అని చెప్పి అనుకున్నాను అన్నాను కదా, అలాగే ఏమో అక్కడ అసలుకి మేము ఉన్న దగ్గరికి అసలు లోపలికి ఒక ఆటో కానీ ఒక ర్యాపిడో కానీ అసలు ఏమీ రావట్లేదు. ఇంకెవరైనా సరే ఇంకా అలా నడుచుకుంటా వెళ్ళాల్సిందే. ఇంకా అలానే నడుచుకుంటా వీళ్ళని మోసుకొని ఎత్తుకుంటా వెళ్ళేటప్పటికి అసలు ఇంకా ఎనర్జీ అయిపోయింది. ఇంక అప్పటికి ఇంకా అసలు మేము సరిగ్గా స్టార్ట్ కూడా అవ్వలేదు. ఇంకా అక్కడే రిక్షా తీసుకొని ఇంకా చాలా దూరం మేము ఉండే ఆశ్రమం దగ్గర నుంచి కాలభైరవ స్వామి గుడికి ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. ఇంకా ఐదు కిలోమీటర్లు ఒక కిలోమీటర్ నడిచేటప్పటికే ఎనర్జీ మొత్తం డౌన్ అయిపోయింది. పైగా పొద్దున్నే కదా, చాలా ఎర్లీగానే స్టార్ట్ అయ్యాము, ఏం తినలేదు. ఇంకా ఇంకా ఎనర్జీ డౌన్ అయిపోయేటప్పటికి ఇంకా రిక్షా తీసుకొని వెళ్ళామన్నమాట. ఇక్కడ ఆటోలు ఉంటుంది, అబ్బా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్పుకొని వెళ్ళిపోతున్నారు రేట్లు అవన్నీ. ఇంకా మేము రిక్షా తీసుకొని రిక్షాలో నుంచి వెళ్తున్నాము కాలభైరవ స్వామి గుడికి.
ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉంటాయి, వీటిని చూసి టెంప్ట్ అవ్వకూడదు అనమాట. సరేనా?
వచ్చేసాము కాలభైరవ స్వామి గుడికి. ఎదురుగా చూస్తే దర్శనం దొరుకుతుంది. దర్శనం కోసం literally two kilometres line queue ఉంది. అంత రష్గా మొత్తం తిప్పించేశారనమాట. ఇక్కడ మెయిన్గా దండపాణి స్వామి గుడి ఉంటుంది. తర్వాత కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ గుడులు ఉంటాయి కాశీలో. మొత్తం ఇరవై మూడు వేల గుడులు ఉన్నాయి. వాటిలో మెయిన్ గుడులు కొన్ని ఉన్నాయి. అవన్నీ కావాలంటే లాస్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా అవన్నీ చూసుకొని మెల్లగా ఫస్ట్ కాలభైరవ స్వామి దర్శనం చేసుకోవాలి. ఆయనే మెయిన్ కాశీ మొత్తానికి వారాహి అమ్మవారు వచ్చేసి నైట్ టైం కాపలా కాస్తారు.
డే టైంలో కాపలా కాస్తారు.
వీళ్ళిద్దరూ కాశీకి రెండు మెయిన్ గేట్లు అన్నట్టు అనమాట. ఒకళ్ళు డే టైంలో కాపలా కాస్తే ఒకళ్ళు నైట్ టైంలో కాపలా కాస్తారు వీళ్ళిద్దరూ. ఇంకా ఆయన దర్శనం చేసేసుకొని స్టార్ట్ అయ్యాము. ఇంకా మళ్ళీ కాశీ అన్నపూర్ణ అమ్మవారి టెంపుల్కి వెళ్దామని చెప్పి అనుకున్నాము.
మాకైతే వన్ వీక్ హాలిడేస్
హాలిడేస్ ఉన్నాయి. ఈ వన్ వీక్లో ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండిపోదామని చెప్పి అసలు ఏ ప్లాను లేకుండా వచ్చేసామన్నమాట. అన్ని తత్కాల్ టికెట్సే. ఒకవేళ టికెట్స్ దొరకకపోయినా జనరల్లో తీసేసుకొని ఎక్కేద్దాం అన్నట్టుగానే ప్రిపేర్ అయిపోయి వచ్చేసాము. ఫస్ట్ అయితే కాశీలో నచ్చినన్ని రోజులు ఉండాలి, తర్వాత సంగతి తర్వాత అని చెప్పి అనుకొని బయలుదేరిపోయాము. గంగా స్నానం చేసిన తర్వాత శివుడి గుడికి వెళ్దామని చెప్పి అనుకున్నాము. కానీ అనుకోకుండా ముందు శివ దర్శనం అయిపోయింది. తర్వాత ఇంక అప్పటికే టైము టూ థర్టీ అట్లా అయిపోతుంది. బాగా ఆకలేస్తుంది, పిల్లలు కూడా ఆకలేస్తుంది అంటే ఇంక ఇక్కడ అన్నపూర్ణాదేవి ట్రస్ట్ అవన్నీ ఉన్నాయి కదా, అన్నప్రసాదానికి వెళ్ళాము ముందు. ఇంకా అక్కడ అన్నప్రసాదం అంతా తీసుకొని తర్వాత అమ్మవారి టెంపుల్కి వెళ్దాం అనుకున్నాము.
తర్వాత వారాహి
వారాహి అమ్మవారి టెంపుల్కి ఏంటంటే మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి మళ్ళీ నైన్ థర్టీ మార్నింగ్ అప్పటి వరకు మాత్రమే గుడి ఓపెన్గా ఉంటుంది. ఇంకా కదమ టైం అంతా గుడి క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే అమ్మవారు నైట్ మొత్తము కాపలా కాసి ఉంటుంది కదా వారణాసి మొత్తం. ఇంకా ఆవిడకి కొంచెం రెస్ట్, నిద్రలాగా ఆవిడకి ఇంకా డే మొత్తం అట్లా ఇచ్చేస్తారనమాట.
ఇంకా గుడి క్లోజ్ అయిపోతుంది. ఇంకా సరే అని చెప్పి ఇంకా గంగమ్మ దగ్గరికి వెళ్ళి గంగమ్మ దగ్గరే కొంచెం సేపు కూర్చొని అదంతా చూసేసి వచ్చామన్నమాట. ఇక్కడ ఆది శంకరాచార్యులు ఉన్నారు కదా, ఈయనకు ఒక పెద్ద స్టోరీయే ఉంది. ఆ స్టోరీ ఎవరైనా కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను తర్వాత.
గంగమ్మ
వారణాసిలో ఉత్తర దర్శనం ఇస్తుంది అమ్మవారు. ఉత్తర దర్శనం చాలా ప్రత్యేకం అన్నమాట. ఇది మణికర్ణిక ఘాటు. మన సైడ్ అయితే ఎవరినైనా దహనం చేసేటప్పుడు చూడకూడదు, వెళ్ళకూడదు అది ఇది అని అంటారు కదా, కానీ ఇక్కడ దహనం చేసేటప్పుడు చూస్తే మంచిది అంటారు. ఇక్కడ దహనం చేస్తే మోక్షానికి మార్గం. ఇక్కడ మణికర్ణిక ఘాట్లో మధ్యాహ్నం పన్నెండు పది నుంచి ఒంటి గంట పది వరకు అపరాహ్న స్నానం అని చెప్పి ఒకటి ఉంటుంది. ఇక్కడ స్నానం చేస్తే ఏంటంటే మోక్షానికి మార్గం అంటారు.
వారణాసిలో మొత్తం నలభై
ఘాట్లు సంథింగ్ ఎన్నో ఉంటాయి, నాకు కరెక్ట్ నెంబర్ గుర్తు రావట్లేదు. ఘాట్లన్నిటిలో మణికర్ణిక ఘాటు, హరిశ్చంద్ర ఘాటు మెయిన్ అన్నమాట. ఈ రెండు ఘాట్లలో చనిపోయిన తర్వాత దహనం చేస్తారు. ఈ రెండు వాటికల్లో శివ శివైక్యం జరుగుతుంది అని చెప్పి నమ్ముతారనమాట.
ఇక్కడ
ఈ రెండిట్లో ఏంటంటే హరిశ్చంద్ర ఘాటు ఇంకా మణికర్ణిక ఘాటు. మణికర్ణిక ఘాటులో సతీదేవి యొక్క చెవి కర్ణిక దీనిలో పడిందంట, అందుకని దీన్ని మణికర్ణిక ఘాట్ అని అంటారు.
ఇంక ఇక్కడ మేము
ఇంకా ఘాట్లన్నీ చూద్దామని చెప్పి బోట్ ఎక్కాము. ఇంకా అక్కడ నుంచి ఘాట్ మొత్తం అన్నీ చూసుకొని వచ్చేటప్పటికి కొంచెం గంగా హారతి టైం అవుతుంది కదా, ఇంకా పడవలోనే కూర్చొని మేము చూసేటట్టుగా అట్లా మాట్లాడుకోవాలి అని చెప్పి అనుకున్నాము. గంగా హారతి ఇచ్చే టైంలో పడవలోనే కూర్చొని గంగా హారతి చూస్తే అసలు అది వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంటుంది. మేము ఈవినింగ్ టైంలో సన్సెట్ అవుతుంది ఆ టైంలో అట్లా బయలుదేరాము. వ్యూ అయితే ఎంత బాగుందంటే నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
అమ్మా చూడరా తల్లి, నాకు నేను రెండు సంవత్సరాల నుంచి నువ్వు పుట్టడానికి ముందు నుంచి ట్రై చేస్తున్నాను రా రావడానికి. నా బంగారు తల్లి పుట్టిన తర్వాతే నాకు అన్నీ వస్తున్నట్టు ఉన్నాయి.
ఇది మాత్రం నిజం. మా హస్బెండ్ అన్నది మాకు రెంషిగడ వచ్చిన తర్వాతే మాకు అన్నీ మంచిగా కుదురుతున్నాయి, నిదానంగా అన్నీ జరిగిపోతున్నాయి పెండింగ్ ఉన్నవన్నీ. నేను ఇక్కడ ఘాట్లు అంటే ఎంతెంత దూరము ఉంటుందో ఒక్కోటి అని చెప్పి అనుకున్నానా, కానీ ఇక్కడికి వచ్చి చూస్తా ఉంటే జస్ట్ ఏమి లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి పది అడుగుల దూరంలోనే ఒక ఘాట్ నుంచి ఒక ఘాటుకు దూరం పది అంటే పది అడుగులు దూరం.
ఇక్కడ గంగా
హారతి రెండు ఘాట్లలో ఇస్తారు. ఒకటి దశాశ్వమేధ ఘాటు, ఇంకా ఒకటి అస్సి ఘాటు. ఈ రెండు ఘాట్లలో ఇస్తారనమాట గంగాహారతి.
ఇక్కడ హారతి ఇచ్చే టైంలో ఏ గుడిలో అయినా కొంచెం అమ్మవారి గుడులు కానీ లేదంటే శివుడి గుడిలో కానీ వారణాసిలో హారతి ఇచ్చేటప్పుడు సప్త బ్రాహ్మణుల చేత ఇస్తారనమాట. వాళ్ళని ఏమంటారో తెలియదు నాకు. ఏడుగురు కలిసి ఇస్తారు హారతి. ఎక్కడైనా సరే మీరు చూడండి, ఏడుగురు కలిసే ఇస్తారు ఇక్కడ హారతులు మాత్రం. ఇది హరిశ్చంద్ర ఘాటు. దీనికి వెనక చాలా పెద్ద స్టోరీయే ఉంది. ఇంక ఇవన్నీ నేను శివపురాణం బుక్ చదివానని చెప్పాను కదా, దానిలో తెలుసుకున్నాను. దాని తర్వాత ఒకసారి కాశీ వెళ్దామని చెప్పి ప్రిపేర్ అయ్యామని చెప్పాను కదా, అప్పుడు నేను ఇక్కడికి రావడానికి అసలు ఇక్కడ ఏమేమి ఉన్నాయి, అసలు ఎలా చూడాలి దర్శనంలో, అవి అన్నీ తెలుసుకుంటా ఉంటే అప్పుడు నాకు ఈ విషయాలన్నీ తెలిసినాయి అనమాట. ఒక్కోటి ప్లాన్ చేసుకొని మరి ఒక ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ఏమేమి చూడాలనుకున్నాం. కానీ మాకంతా ఎట్లా అంటే ఎగ్జైటింగ్గా ఫీల్ అయిపోయి అంతా కన్ఫ్యూజ్ అయిపోయి మేము కానీ మ్యాక్సిమం మొత్తం అన్నీ కవర్ చేసేసాం. కానీ ఒకదాని తర్వాత ఒకటి వెళ్ళాలనుకున్న ప్లాన్ మాత్రం పోయింది. మొత్తానికి మొత్తం అయితే బాగా చూసామన్నమాట. మాకు దర్శనాలన్నీ బాగా మంచిగా జరిగాయి.
ఇంకా ఘాట్స్ అన్నీ తిరిగేసి వచ్చిన తర్వాత లాస్ట్లో దశాశ్వమేధ ఘాట్ దగ్గరకు వచ్చేసాం గంగాహారతి చూడడానికి. అసలు ఆ టైంలో అసలు ఏం ఆలోచించానో నాకే అర్థం కాలేదు. వీడియో తీద్దాం అనుకోని కూడా లైవ్ లైవ్ ఆన్ చేశాను. లైవ్ ఆన్ చేసిన దాన్ని ఛార్జింగ్ చూసుకోవాలి కదా, ఛార్జింగ్ కూడా చూసుకోలేదు. మొబైల్ ఛార్జింగ్ అయిపోవడం వల్ల మొత్తం ఆగిపోయింది. లైవ్ తీయలేదు, ఇంకా అలాగే వీడియో కూడా తీయలేదు, మొత్తం పోయింది. మొత్తానికి గంగాహారతి అయితే చాలా మంచిగా జరిగింది. నేను అబ్బా నాకైతే నిజంగా ఎంత అదృష్టమా అనిపించేసింది నాకు ఆ గంగాహారతి చూస్తున్నంతసేపు కూడా.
కాశీలో ఇది.
మా Day one ఇలా జరిగింది. నెక్స్ట్ డే మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. I hope ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్.